మీ పేరు అంకుల్?
పి రావణండి.
ఏం చేస్తుంటారు, ఏం పని చేస్తుంటారు?
ఎగస ఎగసాయం పని చేస్తాం.
సో ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా మరి, ఆ, ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇక్కడ?
ఆయ్. ఇక్కడైతే మాకు వైఎస్ఆర్ అండి.
ఉమ్, వైఎస్ఆరేనా? సో వైఎస్ఆర్ పార్టీ నుండి తోట త్రిమూర్తులు గారు ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు కదా, సో మీ ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి?
మాకు అభిప్రాయం ఏముందండి, మాకు ఆయనే కావాలి.
ఉమ్, ఆయనే కావాలా?
ఓకే,
సో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఇప్పటివరకు?
మాకు అన్నీ చేశారండి.
అన్ని చేశారా? ఆ, సో మీకు సంక్షేమ పథకాలు వచ్చాయా ఏమైనా?
వచ్చినాయండి, కొన్ని వచ్చినాయి.
ఏమేమి వచ్చాయి సంక్షేమ పథకాలు ఏమేమి వచ్చాయి మీకు?
చెప్తున్నారు కదండీ.
ఉమ్. ఇ- ఇటు తిరగా. ఏ- ఏమేమి వచ్చాయి సంక్షేమ పథకాలు?
చేయూత వచ్చిందండి. రైతు భరోసా వచ్చింది.
ఆ,
అవి వచ్చాయి. డా అదే రుణమాఫీ వచ్చిందండి. డ్వాక్రా రుణమాఫీ అవి వచ్చినాయండి.
ఆ. ఓకే. సో మీరు ఓటు ఎవరికి వేస్తారు ఇప్పుడు? ఇప్పుడు వచ్చేటువంటి ఎలక్షన్లో ఓటు ఎవరికి వేస్తారు?
జగన్కే ఇస్తాం.
జగన్కే వేస్తారా? సో ప్రస్తుతం ఉన్నటువంటి మీ ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు వస్తూ ఉంటారా? మీ సమస్యలు అడిగి తెలుసుకు ఉంటారా?
ఇప్పుడు రాలేదండి.
ఉమ్.
ఒకసారి వచ్చారు, ఎప్పుడో ఒకసారి వచ్చారు.
ఆ. ఆయన మీరు మర్చిపోయారా, గుర్తున్నారా అసలు? ఆయన ఆయన ఎమ్మెల్యేగా అసలు మీరు గుర్తుకు లేదు.
లేదండి, ఆయన ఎమ్మెల్యే అని మాకు తెలియదండి,
ఓన్లీ తోట త్రిమూర్తులు గారే తెలుసా?
ఆయనే తెలుసండి. అంటే మీటింగ్‌లకి కట్ట వెళ్తాం కాబట్టి.
ఆ.